ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? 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 దియమ్మని లాయ టైగర్ తినేస్తున్నదా? ఏమైంది ఇక్కడ? ఏమైంది? ఐప్యాడ్ల దియమ్మని టైగర్ తింటుందా? తినది మా అమ్మ, మొత్తం చూడు, లాస్ట్ దాకా చూడు, తినది. టైగర్ ఇడిచిపెడుతుంది ఆ దియమ్మని, ఇడిచిపెడుతుంది మా అమ్మ. నా టైగర్ ఏమంటది, నీ పాప దగ్గరికి నువ్వు పో, నేను నిన్ను తినా అని ఇడిచిపెడుతుంది నాని. అట్లా ఏడుస్తారా? అది బొమ్మ, నేను ఆ వీడియో కదా, నీ మమ్మ నీకుంది కదా, ఎందుకు ఏడుస్తావు? ఆ దియంబ కూడా దాని పాప దగ్గరికి పోతుంది. ఏడవకు ఏడవకు.
సత్యమే నా తల్లి తండ్రి. సత్యమాటలు తప్పి ఉంటే మెచ్చడు ఆ
అమ్మా ఏడవకు నాని. ఏమన్నది టైగర్ చూడు, తింటా అన్నదా టైగర్ మమ్మంబని? పాపమ్మ దగ్గరికి పోనీయలేదా? పాపమ్మ గుర్తొస్తుంది చూడు మా అమ్మమ్మకి.
సత్యమే నా తల్లి తండ్రి, సత్యమే నా బంధుమిత్రులు, సత్యమాటలు తప్పి ఉంటే మెచ్చడు ఆ దేవుడు. సత్యమే భగవంతుడన్న పుణ్యకోటి కథ ఇది. సత్యమే భగవంతుడన్న పుణ్యకోటి కథ ఇది.
ఏడవకు ఏడవకు ఏడవకు, చూడు చూడు
చింతకంట మందపుంట సత్యవాకునిచ్చి వచ్చంబుంట నిన్ను తవసాలిగా చూసి వెళ్ళుటకొచ్చము.
చూడగు, మమ్మంబ పోయింది పాపమ్మ దగ్గరికి. ఏడుస్తుంది మమ్మంబ, పప్పిలిస్తుంది చూడు.
ఎవరి పాలును తాగనమ్మా, ఎవరి అండన బ్రతకనమ్మా,
పాపం ఏడుస్తుందా? ఎవరు ఆమం చేయ తాగాలి అంటుందా?
ఎవరి ఒడిలో నిదురపోను, ఎవరి ప్రేమను అడగను. ఎవరి పాలును తాగనమ్మా, ఎవరి అండన బ్రతకనమ్మా, ఎవరి ఒడిలో నిదురపోను, ఎవరి ప్రేమను
ఎవరి ఆమ ఎవరి దగ్గర ఉండాలి, ఎవరి దగ్గర బజ్జవ్వాలంటుందా? ఎవరి దగ్గర ఆమం చేయాలంటుందా? అయ్యో టైగర్ దాన్ని తినేస్తుందా మమ్మమ్మని? అయ్యో
తల్లిదండ్రులారా, బిడ్డలాది చేస్తే మన్నించి బుద్ధి నేర్పండి.
వాళ్ళందరూ చెప్తుంది, నా చిన్న పాపను మంచిగా చూసుకోండి, నేను పోతున్న టైగర్కి నమ్నం కావడానికి అని చెప్తుంది. వాళ్ళు కూడా ఏడుస్తున్నారు దాని ఫ్రెండ్స్.
అడ్డుపడితే తిట్టవద్దు, వెనకబడితే కొట్టవద్దు, అండదండగా బిడ్డ
నా పాపని ఎవరు కొట్టకుండి తిట్టకుండి అన్నీ మంచిగా నేర్పియండి అని చెప్తుంది.
పడితే తిట్టవద్దు,
నేను లేకున్నా మంచిగా చూసుకోమని చెప్తుంది. ఆకలి అయితే ఆ మామ ఎవరన్నా ఇయ్యి ఉండి నమ్నం ఇయ్యి. అగో చూడవు
వాళ్ళై సాకండి.
పోతుంది టైగర్ దగ్గరికి నమ్నం కావడానికి. తన పాపంబకి మరి పాపంబ ఎట్లా ఆగుపడుతుంది ఆపుతుంది చూడవు. పోకు మమ్మ పోకు, నన్ను ఇచ్చిపెట్టి పోకు అంటుంది.
చుట్టాలే నూరెళ్ళగలను, ఇది నాది రుణము తీరెను వచ్చే జన్మన కలిసెను.
పోతుందా మమ్మంబ? అయ్యో పాపం, పాపం ఏడుస్తుంది ఇక బాగా. పోయింది దియంబ. బాయ్ టైగర్కి నమ్నం కాయిగా. దాని పాప కామం ఎట్లనే
చేయ కొరకే నేను
పాపమ్మకి మమ్మంబ లేదా ఇక? అయ్యో మమ్మ లేదా పాపమ్మకి? తినేసే నన్ను అని అంటుంది పా మమ్మంబ. పాపంబకి మరి మమ్మంబ పాప కద్దా అమ్మమ్మ? అయ్యో ఇగో ఆ టైగర్ ఏమంటుంది, నిన్ను నేను తినా నీ పాప దగ్గరికి. అవచ్చు టైగర్ ఏం చేస్తుంది చూడు, పంపుతుంది దాని పాప దగ్గరికి, దాన్ని పంపిస్తుంది నాని. తినది. నువ్వు ఏడవక్క ఏడవక్క తినేది.
ఓ టైగరే సూసైడ్ చేస్తుంది. ఓ కొండం నికిలు దూకి చచ్చిపోయింది. మమ్మంబ దాని పాపమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది ఇక. ఎప్పటికీ మమ్మంబ ఉంటుంది, పాపంబకి మమ్మ ఉంటుంది. అమ్మమ్మ చేస్తుంది పాపంబ, మమ్మ దగ్గర బజ్జి ఉంటుంది, పాలు తాగుతుంది, ఆడుకుంటుంది, పప్పీలు తీసుకుంటుంది. ఏం కాదు నాని. అయ్యో పాలు లేవా పాపంబకి? మమ్మంబ పోతుంది కదా పాపంబ దగ్గరికి, పాలు ఉన్నాయి పాపంబకి. ఓ పాపంబ దగ్గరికి పోయిందా? ఓ ఓ పాలు ఇచ్చిందా? ఆమం చేసిందా? ఫ్లయింగ్ కిసి దానికి, ఈ ఫ్లయింగ్ కిసి, ఫ్లయింగ్ కిసి. ఓకే, ఏడవకి ఇక బాయ్ చెప్పు దియంబకి, మంచిగా ఉండు అని చెప్పు చెప్పు. ఓకేనా? నవ్వు. నీకు మమ్మ ఉందా ఆమం చేయడానికి? పప్పీలు చేయడానికి, ఎత్తుకోవడానికి అన్నింటికి ఉందా నీకు మమ్మ? ఏడవకి ఉంది, నీకుంది, పాపమ్మకుంది. ఓకేనా? ఓకే, స్మైల్. <laughs>